వారసత్వంపై megastar chiranjeevi చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమైన విషయం తెలిసిందే. హాస్య బ్రహ్మ బ్రహ్మానందం ఆయన తనయుడు రాజా గౌతమ్ ప్రధాన పాత్రలో నటించిన బ్రహ్మానందం ప్రీ రిలీజ్ వేడుకకు హాజరైన చిరు వారసత్వంపై మాట్లాడారు. తన వారసత్వానికి ముందు తీసుకెళ్లడానికి తనకు మనవడు కావాలని చిరంజీవి అన్నారు. ఈ వ్యాఖ్యలతో ఆయన నెట్టింట ట్రోల్స్ కూడా ఎదుర్కొన్నారు. తాజాగా చిరు వ్యాఖ్యలపై మాజీ ఐపీఎస్ కిరణ్ బేడీ స్పందించారు. కూతుళ్లు కూడా వారసులేనన్న విషయాన్ని నమ్మండి, గుర్తించండి అని ఆమె హితవు పలికారు. కిరణ్ బేడీ ఎక్స్ వేదికగా ఓ పోస్ట్ పెట్టారు. చిరంజీవి గారు కూతురు కూడా వారసురాలేనని నమ్మండి, ఎందులోనూ తక్కువ కాదని గ్రహించండి. ఇదంతా మీరు కూతురిని ఎలా పెంచుతారు, ఆమె ఎలా అభివృద్ధి చెందుతుంది అనే దానిపై ఆధారపడి ఉంటుంది. అమ్మాయిలను పెంచిన తల్లిదండ్రుల నుంచి నేర్చుకోండి. వారిని బాగా చూసుకుంటే కుటుంబాలను గర్వపడేలా చేస్తారు. ఇప్పటికే చాలా మంది ఈ విషయాన్ని నిరూపించారు. అమ్మాయిలు ఎందులోనూ తక్కువ కాదు అని కిరణ్ బేడీ పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ ట్వీట్ వైరల్ అవుతోంది.